నెల్లూరు నగరంలోని పొగతోట ప్రభవ పాఠశాలనందు ప్రముఖ చిత్రకారిణి, అంతర్జాతీయ రికార్డుల గ్రహీత డాక్టర్ లక్ష్మీ సుహాసిని వ్యర్థాలతో సృజన చిత్ర ప్రదర్శన 30 వ్యర్థాలతో 30కి పైగా చిత్రాలు అద్భుతంగా వేసి అనుచిత్ర ప్రదర్శనను ఏర్పాటు చేశారు. ఈ అనుచిత్ర ప్రదర్శనను ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ప్రముఖ చిత్రకారుడు Guinness Book of World Record Aamir Jan చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వ్యర్థాలతో అనుసృజన చిత్ర ప్రదర్శనను నేడు రేపు అందుబాటులో ఉంటుందని నెల్లూరు జిల్లాలోని ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సుహాసిని, ప్రభవ, చంద్రలత, సుభద్రాదేవి, పాటూరి అన్నపూర్ణ, ఆర్టిస్టు సునీత రవి, చంద్రబాబు, డాక్టర్ స్పందన తదితరులు పాల్గొన్నారు.
మాకు గత 20 సంవత్సరాల నుంచి ఆమెతో పరిచయం. మాకు సింహపురి ఫైన్ ఆర్ట్స్ నుంచి మాతో ఆమె ప్రయాణం చేస్తున్నారు. ఆమె అప్పట్లో ఈ మహిళా ఉద్యమాల మీద వాటి మీద ఆమె పత్ర చిత్రలేఖనిగా గుర్తింపు పొందారు. ఆమె వేసిన చాలా పెయింటింగ్స్ కానివ్వండి, ఆమె ఆకులతో తయారు చేసిన బొమ్మలు అవన్నీ కూడా చాలా అవార్డులు తీసుకున్నవి. ఆమె ఇప్పటికీ వరల్డ్ వైజ్గా 54 ప్రపంచ రికార్డులు అందుకుంది. అంతేకాకుండా లిమ్కా బుక్ 2 సార్లు తీసుకున్నారు. ఇప్పుడు ఈ చేసే ఐటెం కూడా 30 రకాల వ్యర్థ పదార్థాలతో 30 కళాఖండాలని సృష్టించి ఈరోజు ఎగ్జిబిషన్ స్టార్ట్ చేశాము. ఇది కూడా మేము అనేక రికార్డ్స్కి నామినేట్ చేస్తున్నారు మేడం గారు, వరల్డ్ రికార్డ్స్కి. ఇది వరల్డ్ రికార్డ్ కూడా అవుతుంది. ఇంతవరకు చేయలేదు. 30 ఐటమ్స్తో 30 రకాలుగా అది కూడా రావాలని ఆశిస్తున్నాను. అదేవిధంగా బాలభవన్ డైరెక్టర్ సుభద్రాదేవి గారు కానివ్వండి, అది పాటూరు అన్నపూర్ణ గారు నా తోటి స్నేహితురాలు, మా ఫ్రెండ్ సునీత గారు, ప్రభా ఇక్కడ మాకు అరేంజ్ చేసిన ఇచ్చిన చంద్ర మేడం గారికి వాళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈమె ఒక ఆర్టిస్టే కాకుండా ఆమె రిటైర్డ్ లెక్చరర్, తెలుగు లెక్చరరు. ఆమె చాలా కథలు కానివ్వండి, పాటలు, అవన్నీ కవితలు అన్నీ రాసి ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఆమె స్పోర్ట్స్లో కూడా ఇంటర్నేషనల్ వైడ్ కొన్ని మెడల్స్ అవి తీసుకోవటం, ఆమె చాలా ఇంట్రెస్ట్గా ఇవన్నీ త్రోబాల్, షార్ట్ పుట్ వీటన్నిటిలో ఆమె ప్రతిభ చూపిస్తున్నారు.
Disc javelin.
డిస్కో అవన్నీ. ఆమె ఇంత వయసులో కూడా చాలా యాక్టివ్గా ఈ కళాఖండాలన్నీ కొద్ది గంటల్లో టైం పెట్టుకొని ఆమె రికార్డ్ కోసం తయారు చేశారు. ఇవన్నీ చాలా బాగున్నాయి. ఆమెకి గ్యారెంటీగా రికార్డులో ఇది ఎంటర్ అవుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ కళాఖండాలన్నీ మన నెల్లూరులో వాళ్ళందరూ కూడా వచ్చి చూసి ఆమెను ప్రోత్సహించాలి. చాలా చిన్నపిల్లలు కొందరు ఆర్టిస్టులు ఇవన్నీ కొన్ని తెలుసుకోవాల్సినవి ఉన్నాయి. వేస్ట్ మెటీరియల్ ఇలా కూడా ఉపయోగిస్తారా, ఇంత అద్భుతంగా కళాఖండాలు తయారు చేయగలమా అనేది కూడా మనకి ఇక్కడ తెలుసుకోవచ్చు. అందరికీ thank you.
కళాకారిణి మన సుహాసిని గారి కళాఖండాలు మీరు అందరూ చూసుంటారు. అత్యద్భుతంగా ఆవిడ ప్రదర్శించిన ఈ కళాఖండాలు అంటే ఏంటంటే చిత్రాల్లో మన సమాజాన్ని అద్దంలాగా ఒకసారి చూపించడం అనమాట. అన్ని సమస్యల్ని ఆవిడ ఎక్కువగా స్త్రీ సమస్యల్ని ఎక్కువగా ఆవిడ చిత్రకళలో చూపిస్తూ ఉంటారనమాట. ఆవిడ స్వతహాగా తెలుగు లెక్చరర్ అయినా కూడా నిజంగా స్పోర్ట్స్లో కానీ, తర్వాత రచన రంగంలో కానీ, ఏ రంగంలో అయినా కూడా ఆర్టిస్ట్గా కానీ ఆవిడ పేరు ఏంటంటే పత్ర చిత్ర కళాకారిణి. ఆకులతో చాలా ఎన్నోసార్లు ఆవిడ ఎగ్జిబిట్ చేసి ఆకులతో అనేక కళాఖండాలు చేసి మన ముందర ఉంచిన సంఘటన చాలా. తర్వాత ఆవిడ అవార్డ్స్ చూస్తే మనకే చాలా గర్వంగా ఉంటుంది. ఇది నెల్లూరు నగరం బాగా గర్వించదగ్గ విషయము. 32 అంటే విభిన్న కళాఖండాలు ఒక వారం రోజులు ఆవిడ చేయడం, నేను 2 రోజులు ఆవిడ ఎలా చేస్తున్నారు అని తదేకంగా పొద్దు నుంచి సాయంకాలం వరకు ఆవిడ నిజంగా ఈ ఏజ్లో అంత కష్టపడి వాటిని తయారు చేయడం అనేది చాలా గొప్ప విషయం. తప్పకుండా ఆవిడకి గిన్నీస్ అవార్డు వస్తుంది. వరల్డ్ రికార్డ్స్ వాళ్ళు కూడా కాంటాక్ట్ చేస్తున్నారు. మరొకసారి ఆవిడ గిన్నీస్ రికార్డ్ రావాలని, నెల్లూరు నగరానికి గర్వకారణంగా నిలవాలని ఆశిస్తున్నాం.
పాత స్నేహితుల కన్నా కొత్త వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు కాబట్టి మళ్ళీ ఇంకొకసారి పరిచయం చేసుకుంటాను. నేను చాలా పాతదాన్ని.
పక్కన రామా.
ప్రభవ అంటే ప్రారంభం, గొప్ప వెలుగుతో ప్రారంభం అని. ఇవాళ మా స్నేహితురాలు, ఆత్మీయురాలు డాక్టర్ లక్ష్మీ సుహాసిని గారు దాదాపు 54 వరల్డ్ రికార్డ్స్ సృష్టించినటువంటి సుహాసిని గారు. ఆవిడ రచయిత్రిగా పరిచయం, ఉద్యమకారిణి, పైనుంచి పర్యావరణ ప్రేమికురాలు, అథ్లీట్, ఇవన్నీ కాకుండా పత్ర చిత్రకారిణిగా సుప్రసిద్ధ వహించారు. ఇవాళ వారు వేస్ట్ టు ఆర్ట్ అంటే వేస్ట్ టు ఆర్ట్ అనేది మనం మామూలుగా అనుకుంటాము ఏదో పనికి మాలిన వాటి వస్తువుల్లోంచి చేయడం అనేది. ముందు అవి వస్తువులు పనికి మాలినవని మనం ఎలాగా కేటగరైజ్ చేస్తామనేది పెద్ద ప్రశ్న. అలాగే వాటన్నిటిలో కూడా ఒక కళని చూడడం అనేది మనకి, మనం చూడడం మొదలు పెడితే అవి పనికి మాలినవి ఏవి ఉండవు. అదే ఒకటి ఇవాళ సుహాసిని గారు నిరూపిస్తున్నారు అనుకుంటాను. మేము మామూలుగా పిల్లలకి చెప్పడానికి ప్రయత్నిస్తుంటాం, థియరటికల్గా చిన్న చిన్నవి చేపిస్తుంటాము. కానీ రెండో బాల్యంలో ఉన్నవారు అంటే రెండోసారి చిన్నపిల్లలైనటువంటి సుహాసిని గారు ఒక్క వారం రోజుల వ్యవధిలో వారు ఒక టైం పెట్టుకుని ఇవన్నీ చేయడం, వాటిలో ముఖ్యంగా అంబేద్కర్ అట్లాంటివి అద్భుతమైనటువంటి ఇవన్నీ చేశారు. సో వారిని ముందు వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం ప్రభావ తరఫున. ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా.